హలో అందరికీ, నేనైతే కొన్ని రకాల పూల చెట్లు, పండ్ల చెట్లు, కూరగాయ చెట్లు అయితే పెట్టేసుకున్నా కదా. వాటిలో ఇప్పుడు వీలైనంత వరకు అయితే ఈ వీడియోలో కొన్నిటిని చూపిస్తాను. ముందుగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం అయితే నా ఛానల్ని అయితే ఫాలో కండి. ముందుగా ఈ సీతమ్మ చెట్లను అయితే దసరా బతుకమ్మ పండగకి అందుతాయి కదా అని విత్తనాలు అయితే వేసేసుకున్నా.
సీతమ్మ
అవైతే ఇప్పటికీ కొంచెం పెద్దగా అయిపోయి పువ్వులు కూడా వచ్చేస్తున్నాయి.
కొబ్బరి
చెట్టు కూడా చూసేసారు కదా, ఈ వరకు అయితే 2-3 కాయలే వచ్చేసాయి. అంతకుముందు వీడియోలను అయితే ఇప్పుడైతే చూడండి ఎంత బాగా వచ్చేసినాయో. చెట్టు రెండుగా కాయలు వచ్చేసి కేజీన్నర వరకు అయితే ఉంటుంది కావచ్చు ఇప్పటికే.
ఒక్కో కొబ్బరికాయ
ఇవి ఇంకా కూడా కొంచెం పెద్దగా అయిపోయి పండు వండుతాయి. ఈ బెండ చెట్లను చూసేసిరా, ఈ వరకు పెట్టేసుకున్న బెండ చెట్లను అయితే ఈ కాడల్ని మొత్తం కట్ చేసేసుకోవాలి. ఇలా కట్ చేసేసుకుంటేనే
ఎటువంటి పురుగులు కానీ బొంత పురుగులు కానీ పట్టకుండా ఉంటుంది. అంతేకాదండి,
బెండ చెట్లు అనేది గ్రో అనేది చాలా బాగా వచ్చేస్తుంది. అంతేకాదండి, ఈ బెండ చెట్లు కట్ చేసినప్పుడు ఆ ఆకులు అనేది ఉంటాయి కదా, వేస్ట్గా బయట పడేయకుండా ఆ ఆకులను ఆ చెట్ల మొదట్లోనే అలాగే వదిలేయాలి. ఆ ఆకులన్నీ ఎండిపోయి మంచి కంపోస్ట్ లాగా చెట్లకి పనిచేస్తుంది. బెండ చెట్లకైనా కానీ ఏ చెట్లకైనా కానీ ఆకులు కట్ చేసుకున్నప్పుడు బయట పడేయకుండా మనం చెట్లు మొదట్లోనే వదిలేయాలి. అలా వదిలేస్తేనే అవి ఎండిపోయిన తర్వాత మంచి కంపోస్ట్ లాగా తయారైపోతుంది. ఎటువంటి మందులు లేకుండా మనం ఈ చెట్లను అయితే పెట్టేసుకుంటున్నా నేను కాదు, అందుకోసమే నేను ఏ ఆకులను కానీ ఏమైనా కానీ బయట పడేయకుండా ఇలాగే చెట్ల మొదట్లోనే వేసేసుకుంటా. 4-5 రోజులు అయితే ఈ చెట్ల ఆకులన్నీ ఎండిపోయి చెట్ల మొదట్లోనే మంచిగా కంపోస్ట్ లాగా తయారైపోతుంది. మనం అప్పుడప్పుడు నీళ్లు పడతాం కాబట్టి అనేది తొందరనే కుళ్ళిపోయి కంపోస్ట్ లాగా తయారైపోతుంది.
చెట్లు
ఇక గడ్డి కూడా ఎక్కువ పడదన్నమాట. ఇలా ఆకులన్నీ కట్ చేసుకుంటే బెండ చెట్లకైనా కానీ ఏ చెట్లకైనా కానీ మనం ఆకులు కట్ చేసుకున్నప్పుడు పువ్వులు అనేది ఎక్కువ వచ్చేసి కాయలు అనేది చాలా బాగా వచ్చేస్తాయి.
చాలా.
ఇలా బెండ చెట్లన్నీ కట్ చేసుకున్న తర్వాత చూసారా బెండ చెట్లు ఎట్లా కనబడుతున్నాయో. ఇందులో బెండ చెట్ల మధ్యలో ఒక బంతి చెట్టు కూడా మొలిసింది. అది కూడా చూడండి ఎంత బాగా నీట్గా కనబడుతుందో. ఈ బెండ చెట్ల మధ్యలో నేను ఇంకా గులాబీ చెట్టు కూడా పెట్టేసుకున్నా కదా, ఆ రోజు నాటుకున్నప్పుడు వీడియో కూడా ఫుల్ వీడియో నా ఛానల్లో పెట్టేసిన. చూసారా అప్పటికి ఇప్పటికి గులాబీ చెట్టు అయితే ఇంకా ఎన్ని పువ్వులు అయితే పూస్తుందో. ఇప్పటికి పెద్ద మొగ్గ ఒకటి వచ్చేసింది, 4-5 మొగ్గలు కూడా వేసేసింది ఈ గులాబీ చెట్టు. బెండ చెట్ల మధ్యలో ఎందుకు పెట్టానంటే ఈ బెండ చెట్లు కొంచెం కాసిన వరకే బెండ చెట్లు ఉంటాయి కదా. గులాబీ చెట్టు అయితే ఏనుకున్నదంటే చాలా రోజుల వరకు ఉంటుంది కాబట్టి ఈ బెండ చెట్లను మనం ఖాతా అయిపోయిన తర్వాత పీకేయాల్సి వస్తుంది కదా, అందుకోసమే ఈ మధ్యలోనే వీటి మధ్యలోనే గులాబీ చెట్టు అనేది పెట్టేసుకున్నా. తర్వాత బీరకాయలు కూడా కొన్ని వెళ్ళినాయి, 1 కేజీ వరకు వెళ్తాయి కావచ్చు. అక్కడక్కడ ఒకటి బీరకాయలు అయితే కనబడుతున్నాయి, వాటిని కూడా కట్ చేసిన. ఈ బీర తీగలు కూడా నేను ఒక దగ్గర వేసేసుకోలేదు, అక్కడొకటి అక్కడొకటి గింజలు వేస్తే బీరకాయలు కూడా ఈసారి చాలా వచ్చేస్తున్నాయి.
అయితే బీర చెట్టు పెట్టిన ప్లేసుల్లోనే గుమ్మడి తీగ కూడా వారింది. దాని పక్కనే చిక్కుళ్ళు కూడా కొన్ని గింజలు వాడైతే చిక్కుళ్ళు అయితే వారినాయి. పోయిన సంవత్సరం అక్కడ చిక్కుడు తీగ ఉండే అదే మొలిసిందన్నమాట. ఇట్లా తీగలు వారే చెట్లను అయితే అలాగే వదిలేసిన, అవే వారుతాయి అవే కాస్తాయి కదా అనేసి. ఇదేమో బీర చెట్టు, పందిరికి వాసిన బీర చెట్టు అయితే బాగా కాయలు కాస్తుంది. పందిరికి వారింది అయితే. దీన్ని పక్కనే ఇంకో పందిరికి, దీని పక్కనే సొరకాయ కూడా తీగ అయితే వారింది. సొరకాయ తీగ అయితే బాగా వారిపోయింది. ఇక ఈ బీరకాయలు అయితే ఒక 10-15 రోజుల వరకు అయితే కాస్తాయి కావచ్చు. తర్వాత అయితే ఒకటి తర్వాత ఒకటి కొన్ని చిన్నగా ఉండగానే కట్ చేసేస్తున్నా, ఎందుకంటే కొంచెం చిన్నగా ఉండగా కాయలన్నీ ముదిరిపోతున్నాయి.
చేసుకున్నా
కొన్నేమో బీరకాయలు అయితే సగానికి పెద్దగా అవుతాయి కదా అని వదిలేస్తే సగానికి కుళ్ళిపోతున్నాయి బీరకాయలు అయితే. ఇక చిన్నగా ఉన్నప్పుడే బీరకాయలు అయితే కట్ చేసేసుకుంటున్నా. ఇవన్నీ కట్ చేసేసరికి 1 కేజీ బీరకాయలు అయితే వచ్చేసినాయి. కర్రీకి అయితే ఫుల్గా సరిపోతాయి బీరకాయలు అయితే. తర్వాత ఇక సొరకాయలు అయితే వాడతాయి కావచ్చు. ఇప్పుడు చిన్న చిన్న పిందెలు అయితే పడుతున్నాయి. అది నెక్స్ట్ వీడియోలో
లో చూపిస్తా. అంతేకాదండి, ఇంకా నేను చాలా రకాల పూల మొక్కలు, కూరగాయ మొక్కలు అయితే పెట్టేసిన. మళ్ళీ వీడియో అప్లోడ్ చేస్తాను. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నా ఛానల్ని చూడండి, ఫాలో కండి. కర్రీస్కి మనం కూరగాయలు ఎటువంటి మందులు లేకుండా ఉన్న కాస్త స్థలంలోనే ఎన్ని రకాల కూరగాయలైనా పెట్టుకోవచ్చు. నేను ఉన్న కొంచెం స్థలంలో ఎన్ని రకాల కూరగాయలు పెట్టేశానో నా ఛానల్లో ప్రతి ఒక్కటి అప్లోడ్ చేస్తాను. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే కంపల్సరీ నా ఛానల్ని అయితే ఫాలో కండి. అంతేకాదండి, ఇవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని అండి.
ఫాలో కండి.
Thank you friend.